ఈ సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకును మరి ముఖ్యంగా యేసుప్రభువారికి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈ తేదీని మరి మాకు ఇచ్చినందుకు దేవుని నామ స్తోత్రాలండి. మరి అయ్యగారు తుదుకోవడం ముందు మాకు మరి దీక్షకి మరి దేవుడు దయవలన మరి ఆ బిడ్డ బర్త్డే జరిగిందండి మొన్న శనివారం నాడు. అయితే దేవుడి దయవల్ల అన్నీ కూడా ఎటువంటి అభ్యంతరం లేకుండా జరిగినాయి. అయితే ఈ కూటమి మేము ఎందుకు పెట్టుకుంటామని అనుకున్నామంటే మరి పాపకి బాగా జలుబు చేసిందండి. అయ్యగారు మరి 5వ తారీఖు మరి కూటము గృహంలో మరి ఏదో మరి కానీ ఆ రోజు కూటం జరుగుతుంది. అయితే నేను అయ్యగారికి ఫోన్ చేసి మరి ఇట్లా నేను వెళ్ళాల్సి వచ్చింది అయ్యా, పిల్ల కంగారు పడుతుంది, దివ్య బాగా జలుబు, మరి పిల్ల కూడా ఊపిరాడుకోకుండా చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు సరే అని చెప్పేసి మేము వెళ్ళిపోయామండి హైదరాబాదు. మొన్న ఇట్లా వెళ్ళినట్టుగానే వెళ్ళాము. అయ్యగారు కూడా ప్రార్థన చేసి పంపించాడు. ఆయన అనుకోకుండా ఇక మేము అక్కడికి వెళ్ళినాక అయ్యగారికి ఫోన్ చేస్తాను, పిల్ల బాగోలేదయ్యా మరి ప్రార్థన చేయండి అని. నేనే కారు తోలుకొని అక్కడ మరి సిటీలో, నాకు అసలు హైదరాబాద్ అంటే తెలీదు, ఆ సిటీలో మరి మాయా కారు అక్కడ ఉంది, మరి మీరు వేసుకెళ్ళండి, మరి నాకు డ్యూటీలో ఉన్నాను పాపం అప్లోడ్ కూడా నాకు పంపించారండి. ఇద్దరం కలిసి మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ హాస్పిటల్లో చెక్ చేపిస్తే ఏం లేదమ్మా అంత బాగానే ఉంది, కానీ మరి బిడ్డకి ఏం జలుబు చేస్తుంది జాగ్రత్త అని చెప్పారండి. అప్పుడు చిన్నపిల్లలకు కొంచెం డిసీజులు వస్తున్నాయి, ఆ భయం వేసింది. ప్రభా మరి అనుకోకుండా మరి మీకు కూటం పెట్టుకుంటామని ఏర్పాటు చేసుకుంటామని అనుకున్నాక మరి నిజంగా అయ్యగారు ప్రార్థన చేశారండి. సాయంత్రానికి పిల్లలు లేచి ఆడుకోవటం జరిగిందండి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, thank you Jesus అండి. మరి నిజంగా మరి అదే కాకుండా మరి కూటము మేమైతే 1 ఇయర్ అయిపోయింది. ఆ తర్వాత మరి వాళ్ళు మళ్ళీ వేరే కారు కూడా కొనుక్కున్నాం, 1 ఇయర్ అయిపోయింది. అయినా కూడా మేము దాన్ని నెగ్లెక్ట్ చేసాము, చేద్దామని పెడదామని అన్నట్టుగా మరి దాని సాయం కోసం కుదురుగా ఉండటం ద్వారా అలా చేసాము. కానీ మళ్ళా ఆ పాప ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ బలహీనతలు వచ్చినాయండి. ఆ బిడ్డని మళ్ళీ హాస్పిటల్లో పెడతాము ఇవన్నీ చేసినప్పుడు అప్పుడు మరి మాకు గుర్తుకొచ్చి నయమికి కూడా గుర్తుకొచ్చి, డాడీ ఇలా అనుకున్నాం మనం పెట్టలేదు, పెడదాం డాడీ అని చెప్పేసి అనుకున్నప్పుడు అందరం కూడా కలుసుకొని మరి దేవుని సొమ్ముని మేము ఏర్పాటు చేసుకొని మాకు ఉన్న దాంట్లోనే మరి దేవుడు ఈరోజు ఈ కూటం ఎంతో కూడా ఘనంగా తెలుస్తున్నారు. మరి నా బిడ్డలకు కూడా మరి చెప్పాను, మా ఇట్లా కూటం పెట్టుకుంటే మంచిదే అని చెప్పాను. మరి వారు అక్కడ హైదరాబాద్లో మరి పెడితే ఇంకా బాగుండేది, కానీ అక్కడ అవకాశం కుదరట్లేదు కాబట్టి మా అందరి నిమిత్తం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేవుని దయ వల్ల ఎటువంటి అభ్యంతరం లేకుండా మరి దివ్య కూడా చాలాసార్లు మీకు సాక్ష్యం కూడా చెప్పింది, పిల్ల ఏమైపోద్దని. ఆ రోజు నా మీటింగ్లు అండి, మీటింగ్ టైంలో భయపడిపోయాను నేను. అక్కడే చర్చిలో కూర్చొని ఏడ్చాను, ప్రభా ఇటు చూస్తే మీటింగులు, అటు చూస్తే మనవరాలకు బాగోలా, ఏం చేయలేని పరిస్థితిలో నేనున్నాను, నిస్సహాయ స్థితిలో ఉన్నాను, నేను ఇప్పుడు వెళ్ళలేను, ఆ బిడ్డ దగ్గర నేను ఒకవేళ వెళ్ళినా నేనేం చేయలేను, కాబట్టి ప్రభా ఏం చేయాలి ప్రభా, మరి కూటాలు మరి జరగడం నీ చిత్తమైతే ఆ బిడ్డకి స్వస్థత కావాలి ప్రభా అని బాగా ఏడ్చానండి. అక్కడ సేవకులు విశ్వాసులు కూడా కొంతమంది కూర్చొని ఉన్నారు. మరి తర్వాత అడిగారు, ఏంటయ్యా అంత చేస్తున్నారని. నేను దగ్గర ప్రార్థన చేసుకుంటున్నాము, ఆ తర్వాత ఇది కూడా చెప్పాను. మరి నిజంగా అయ్యగారికి చెప్పినప్పుడు ఆ నైట్ అండి తెల్లారి గట్ల పిల్ల అసలు మాట్లాడతలేదు, మెట్ల మీద నుంచి పడిపోయింది అంటండి. అప్పుడు మాట్లాడట్లేదు. మాట్లాడినప్పుడు మరి దివ్య ఏడుస్తుంది, డాడీ అసలు ఉలుకు లేదు పలుకు లేదు, అలాగే పడిపోయింది పిల్ల. అమ్మ అంటే ఊ ఊ అంటుంది, ఎక్కడ తగిలిందో తెలియట్లేదు, స్కానింగ్లు కూడా చూపించాం అని. ఆ నైట్ నాకేం కనపడిందంటే చాలా పెద్ద చీకటి అండి. ఆ చీకటి వారు కొలిచే చీకటే మరి దేవుడు చూపించాడు. మరి ఇలాగ వస్తుందని కూడా చూపించారు. వారికి కూడా నేను చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఏదో కాదనుకున్నారు, కానీ తర్వాత వాడు తెలుసుకున్నాడు. మా శశిబాబు గారు తెలుసుకొని ఇంకా వాటిని దూరంగా పెట్టడం జరిగిందండి. దేవుడు గొప్ప కార్యం చేశాడండి. ఆ పిల్లోడికి ఆ పిల్లోడే దూరం పెట్టడం జరిగిందండి. ఇప్పటికీ కూడా దేవుడు తప్ప ప్రార్థన తప్ప మరి బయటికి కూడా ఆ బిడ్డ కూడా చాలా తగ్గించాడు. అయినా కూడా మరి అయ్యగారు బైబిల్ పట్టుకొని తెల్లారగట్ట 5:30కి అయ్యగారు ఇల్లు అన్నారట, అమ్మా డాడీ దీక్షకి బాగోలేదని నాతో చెప్పారు, ఎలా ఉందమ్మా, నేను పలకరించడానికి వచ్చాను అని అన్నారంట. మెట్లెక్కి ఇదేం పెద్దనాన్న మీరు ఒక్కళ్ళే వచ్చారు, ఇంటి వెనకాల ఎవరు రాలేదు, పెద్దమ్మ కూడా రాలేదని అంటే నాకు చూడాలని వచ్చేసానమ్మా అని అన్నారంటండి. అట్లా దర్శనం వచ్చిన 5 నిమిషాలకి ఆ పిల్లలు వేసి అమ్మా మంచినీళ్ళు అవుతున్నాయి అమ్మా అని లేచి ఆడుకుందంటండి. హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యం చేశాడు. అయ్యగారి ద్వారా యేసు ప్రభువారు నా దేవుడు పరమ తండ్రి బంగారు యేసయ్య మరి చక్కగా అక్కడికి వెళ్ళి నా బిడ్డ నా మనవరాలను ముట్టి స్వస్థపరిచారు. లక్షలు పోసినా వేలు పోసినా బతకలేరండి. అలాంటి దేవుడు గొప్ప కార్యము మరి మెట్ల మీద ఎక్కడ పడినాయో తెలియదు కానీ మాకు మరి ఆ బిడ్డకి ఎన్ని శోధనలు వస్తున్నాయి కూడా మరి బిడ్డని కొన్ని మరి దేవునికి కూడా మరి ఆ బిడ్డని సమర్పణ చేయమని కూడా దేవుడు చూస్తున్నాడు. మరి వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఒప్పుకున్నట్టు కూడా దేవుడు కూడా అవకాశం కలిగించారు. అయినా దేవుడు ఇప్పటి వరకు కూడా మరి దీక్ష మరి ఆ కనేటయాల్లో మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేశారండి. ఆ కనేటయాల్లో మరి ఇలా శ్రమ పడుతున్నప్పుడు కూడా మరి అయ్యగారు ప్రార్థన చేసి అయ్యగారు చెప్తే వెంటనే ఫ్రీ డెలివరీ అయిపోయిందండి. దేవుడు గొప్ప కార్యం చేశాడండి. ఆ తర్వాత మరి అక్కడ మరి అందరూ కూడా నాకు సాయం చేశారు. విశ్వాసులేంటి, సేవకులేంటి, మరి చాలామంది బంధువర్గంలో కూడా ఎనోష్ గారు, గాబ్రియల్ గారు మరి ఆటోలో తీసుకెళ్ళటం తీసుకురావటం, మరి అమ్మగారు మరి మాకు స్నానం చేయించడం, తెలవకపోతే ఆమె నిలబడి చేయించటం, మరి ఎంత కూడా మరి అన్ని విషయాల్లో కూడా మరి ఎనోష్ గారు అయితే ఆ నైట్ అక్కడే మాతో పాటు ఉండి మరి అయ్యగారు వాళ్ళు పాపం టెన్షన్ పడతారని విజయ్ గారు కూడా మరి ఆ రిపోర్ట్లు చూడటము, ఏమవుతాయ్యా దేవుడు మన పక్షాన ఉన్నాడు, అయ్యగారు వాళ్ళు ప్రార్థన చేస్తాను, మా భయపడాల్సిన పని ఏం లేదయ్యా, మీరు ధైర్యంగా ఉన్నాను. ఫస్ట్ కాన్పు కదా, అయితే దేవుడి దేవుల ఆ కాన్పు కూడా చక్కగా ఫ్రీగా అయిందండి. ఇప్పుడు అబ్బాయి ఆ పాప ఆరోగ్యంగా ఉండి మరి 4వ సంవత్సరంలో మనం ప్రవేశించిందండి. దేవుడు గొప్ప కార్యం చేశాడండి. చాలా తెలివిగా ఉంటుందండి. చక్కగా దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఆ బిడ్డ కూడా ఇంకా ప్రార్థనలో ఎదగాలని, ఇంకా ఆ బిడ్డకి ఆయురారోగ్యాలు రావాలని. మరి ఇప్పుడు నా బిడ్డ నా కుమార్తె దివ్యజ్యోతి, ఆ బిడ్డ 5వ నెలలో ఉందండి.
గర్భిణీతో ఉంది, మరలా సెకండ్ గర్భిణీతో ఆ బిడ్డకి సుఖమైన కానుపు దేవుడి చిత్తమైతే మగబిడ్డనే వాళ్ళు ఎవరే ఏం కోరుకోవట్లేదు, కానీ మరి మాకైతే ఉంది ఆశ. మరి దేవుని చిత్తమే, అదంతా కూడా దైవానుసారంగా నడవాలని కోరుకుంటున్నాను. ఆ ప్రకారంగా దేవుడు ఆ బిడ్డకు సుఖమైన కానుపును, తల్లి బిడ్డ క్షేమంగా నిలబెట్టాలని దివ్య కొరకు, దీక్ష కొరకు మీరు ప్రార్థించండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇదే నా సాక్ష్యం.